Hi students, this is Phani, welcome back to my channel. JOSAAకి సంబంధించిన ప్రతిరోజు ఒక సక్సెస్ఫుల్ ఫార్ములా చెప్తున్నా నేను. ఈ వీడియోలో మీతో ఆ, JOSAAకి సంబంధించిన అతి ముఖ్యమైన విషయం మాట్లాడతాను. ఇది చాలామంది పెద్ద ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్ చేసేటువంటి అతిపెద్ద తప్పు. పేరెంట్స్ కూడా పిల్లల ట్రాప్లో పడిపోయి ఉంటారు, చెప్పింది వినరు. మనం చాలాసార్లు డిస్కస్ చేస్తాము, కానీ పిల్లల మీద ఉన్న అవి- ప్రేమో లేకపోతే ఏదో కానీ ఇవి నమ్మరు, నిజాలు తొందరగా జీర్ణించుకోలేరు. అందులో అతి ముఖ్యమైనది ఏంటి అంటే సీశాబ్. JOSAAలో మిగిలిపోయిన సీట్ల కోసం పెట్టేటువంటి ఒక కౌన్సిలింగ్ సీశాబ్. అయితే JOSAAలో పెట్టేటప్పుడే చాలామంది స్టూడెంట్స్ సీశాబ్ను చూసుకుంటారు. సీశాబ్లో వచ్చింది కదా, ఈసారి వచ్చేస్తుందిలే అనుకొని పేరెంట్స్కి చూపిస్తారు, స్టూడెంట్స్ అదే ట్రాప్లో ఉంటారు. సీశాబ్ను చూసుకొని JOSAAలో పెడుతూ ఉంటారు. JOSAAలో మిగిలిపోయిన సీట్లకి మాత్రమే సీశాబ్ జరుగుతుంది. ఒకవేళ JOSAAలో సీట్లు మిగలకపోతే సీశాబ్లో జరగదు, సీశాబ్ అనే రౌండే ఉండదు. లాస్ట్ ఇయర్ సీశాబ్లో ఒక చోట మిగిలింది సీటు, ఈ సంవత్సరం అదే మిగిలాలని రూల్ ఏమైనా ఉందా? పోనీ మిగిలినా కూడా అదే ర్యాంకర్కి రావాలని స్టూడెంట్ ఏమైనా ఉందా? ఉండదు కదా. కాబట్టి సీశాబ్ అనేది it's a purely luck biased, అది బయాస్డ్ అంతే, లక్ బయాస్డ్. సో చాలామంది స్టూడెంట్స్ కూడా సీశాబ్ నమ్ముకొని సీశాబ్లో నాకు సీట్ వచ్చింది కాబట్టి ఈసారి JOSAAలో వస్తుంది అది ఆధారంగా పెట్టుకుంటూ ఉంటారు. సీశాబ్ నమ్మకండి. సీశాబ్ ఎప్పుడు ఏ సంవత్సరము కరెక్ట్ కాదు. సి JOSAA అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు మిగిలినాయి, ఏ బ్రాంచ్ మిగిలిన అనేది డీటెయిల్డ్గా వాళ్ళు ఇస్తారు. అది చూసుకున్న తర్వాత అప్పుడు సీశాబ్కి అప్లై చేసుకోవాలి. ఇదంతా JOSAA అయిపోయిన తర్వాత. కాబట్టి స్టూడెంట్స్ బాగా గుర్తుపెట్టుకోండి, JOSAA వేరు, సీశాబ్ వేరు. సీశాబ్లో చూసుకొని ఎటువంటి పరిస్థితుల్లో JOSAAలో మీరు అప్లై చేయకండి. ఓకే, సో JOSAA చూసుకునే వాళ్ళు మీరు ర్యాంక్ మీ ర్యాంక్ ఎక్కడెక్కడ వస్తాయని ప్రిడిక్ట్ చేసుకునే వాళ్ళు కేవలం JOSAA అఫీషియల్ వెబ్సైట్ మాత్రమే చూడండి. దానిలో ర్యాంక్ ఫైవ్ వరకు పెట్టుకొని చూసుకోండి. ఫస్ట్ రౌండ్లో లాస్ట్ ఇయర్ వచ్చింది కదా అని ఈ సంవత్సరం ఫస్ట్ రౌండ్ రావాలని రూల్ ఏమీ లేదు, రాకూడదని రూల్ లేదు. ఇది కౌన్సిలింగ్, ఏది గెస్ చేయలేం, వస్తుందేమో అని ఆశ తప్ప. కాబట్టి ఫిఫ్త్ రౌండ్లో ఉన్నది దాదాపుగా కరెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి JOSAAని ఆ, మాత్రమే నమ్మండి. సీశాబ్ని JOSAA అయిపోయేంత వరకు పక్కన పెట్టండి, దాని జోలికి దయచేసి వెళ్ళకండి. సో ఇది నేను చెప్పాలనుకున్న ఇంపార్టెంట్ పాయింట్. ఇందులో ఇంకా మీకు ఏదన్నా ఇంపార్టెంట్ పాయింట్ అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దానికి సంబంధించి అందరికీ తెలియజేయడానికి అయితే ట్రై చేస్తాను. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.